పచ్చని చెట్లు, అందులో స్వేచ్ఛగా తిరిగే ఏనుగులు, దాని పక్కనే ఓ చిన్న లేక్. ఇవన్నీ ఒక్కచోటే చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఇవాళ మనం ఒక ఎలిఫెంట్ క్యాంప్ని చూడబోతున్నాం. ఈ క్యాంప్ కంప్లీట్గా greenery మధ్యలో ఒక మారుమూల గ్రామంలో ఉంటుంది. కానీ ఈ ప్లేస్ గురించి చెప్పే ముందు ఎవరైనా ఇక్కడికి వెళ్ళాలనుకుంటే మాత్రం నా తరఫు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. ఇక్కడికి చాలా తక్కువ మంది విజిట్ చేస్తారు. సో మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే కనుక జస్ట్ నేచర్ ఎంజాయ్ చేసి కొన్ని మూమెంట్స్ హ్యాపీగా స్పెండ్ చేసి రండి. నేను ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నాను అంటే, అక్కడికి ఎవరైనా వెళ్ళి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే అది అనవసరంగా అక్కడున్న యానిమల్స్ మీద, అక్కడున్న విలేజర్స్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకే ఎవరు వెళ్ళినా ఎంజాయ్ చేయండి, కానీ నీట్గా ఎంజాయ్ చేసి రండి, అంతే. అక్కడికి వెళ్ళే దారి కూడా కంప్లీట్ ఫారెస్ట్ మధ్యలో కాబట్టి కాస్త కష్టంగా
ఉన్నా చుట్టుపక్కల ఆ ప్రకృతిని చూస్తే అదంతా మర్చిపోతాం.
ఇంకా రెయినీ సీజన్ అయితే అంతే సంగతులు. అండ్ ఫైనలీ రీచ్ అయిపోయాం.
ఈ ప్లేస్ పేరు kamalapur hathi camp. ఇది తెలంగాణ మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న చిన్న హట్ లాంటి ప్లేస్ దగ్గరికి అన్ని ఎలిఫెంట్స్ వస్తాయి. ఇక్కడే వాటికి సంబంధించిన ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తారు. ఎలిఫెంట్స్ ఇక్కడికి డైలీ ఒక పర్టికులర్ టైంలో వస్తాయి. వాటిని అక్కడున్న కేర్ టేకర్సే వెళ్ళి తీసుకొని ఆ హట్ దగ్గరికి తీసుకొని వచ్చి అక్కడ వా వాటి కోసం ప్రిపేర్ చేసిన అన్నము, ఇంకా కొన్ని కొన్ని వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోటీన్ ఫుడ్స్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. అవన్నీ వాళ్ళు వాళ్ళ చేతులతోనే పెట్టేస్తారు. కొన్ని కొన్నిసార్లు ఒకవేళ అక్కడున్న విజిటర్స్ కానీ టూరిస్టులు కానీ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ గైడెన్స్తో మనం కూడా దానికి ఫీడ్ చేయొచ్చు. ఈ ఎలిఫెంట్స్ని చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో కదా. అసలు అవన్నీ ఒక్కటి కూడా లోపల రావడానికి కూడా ట్రై చేయట్లేదు, అన్నీ బయటే నిల్చుంటున్నాయి. ఈ టూరిస్టులు వాళ్ళందరూ సేఫ్గా ఆ హట్లో ఉండి దానికి ఫీడ్ చేస్తున్నారు. ఏనుగులు రకరకాల పండ్లు, అరటి పండ్లు తినడం చూశాను, కానీ ఫస్ట్ టైం ఇక్కడే నేను ఏనుగులు అన్నం కూడా తింటాయని చూశాను. అక్కడున్న వాళ్ళు మంచిగా అక్కడే అన్నం వండి మంచిగా ఒక షేప్లో వాటిని క్రియేట్ చేసి ఆ ఏనుగులకి వాళ్ళ చేతులతో వాళ్ళే మంచిగా ఫీడ్ చేస్తున్నారు. ఈ గిన్నెలలోనే వాటికి అన్నం వండి different different types of grains వాటికి ప్రోటీన్స్ అందేలాగా కుక్ చేసి పెడతారంట.
వన్స్ అవి తినడం అయిపోయినాక అక్కడున్న కేర్ టేకర్సే తిరిగి మళ్ళీ వాటిని అడవిలోకి తీసుకెళ్తారు. కొన్ని వాటంతట అవే వెళ్తాయి. ఆ ఏనుగులకి ఎప్పుడైనా బాగాలేనట్టు కనిపిస్తే, కాస్త అనారోగ్యంగా ఉన్నా అక్కడున్న వాళ్ళు వాటిని వెంటనే ట్రీట్ చేస్తారంట. వీళ్ళందరూ కలిసి ఆ ఏనుగు కంట్లో ఏమో అయిందని ఐ డ్రాప్స్ వేస్తున్నారు. ఎంత బాగా కేర్ చేస్తున్నారో వీళ్ళు. ఆ ఇంతకుముందు చూపించిన ఏనుగు ఈ ఏనుగుల గుంపుతో కలవదంట. అది ఎందుకంటే అది రీసెంట్గానే తీసుకొచ్చారంట. రీసెంట్గా అంటే ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చారంట. సో అది ఇవి సపరేట్గానే వస్తాయి, వెళ్తాయంట. సో ఇదండి మన elephantcamp. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాతో పాటు మీకు ఈ ప్లేస్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఓ చిన్న లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రిప్ ప్లాన్ చేద్దాం అనుకుంటే మీ ఫ్రెండ్స్తో ఈ వీడియో షేర్ చేయండి. ఈ ప్లేస్ పేరు kamalapur hathi camp. ఈ ఎలిఫెంట్స్ మోస్ట్లీ వచ్చే time twelve to two. Bye bye, మళ్ళీ కలుద్దాం.